ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని పాత కౌన్సిల్ హాల్ నందు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య అధ్యక్షతన ప్రధానమంత్రి ఆత్మనిర్భర్ నిధి లోక కళ్యాణ్ మేళా జరిగింది. P M Svanidhi two point zero పథకంపై వీధి విక్రేతలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఏలూరు నగరపాలక సంస్థ మెప్మా సిబ్బంది సై వీధి వ్యవహార విక్రేతలకు అవగాహన కౌంటర్లను ఏర్పాటు చేశారు. వీధి విక్రయదారులందు డిజిటల్ పరంగా చురుగ్గా లేని సభ్యులకు డిజిటల్ అగ్రిగేటర్లు అవగాహన కల్పించారు. వీధి విక్రేతల కోసం ఆరోగ్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఎల్డీఎంతో పాటు బ్యాంక్ మేనేజర్ల భాగస్వామ్యంతో రుణమేళా నిర్వహించారు. కొత్త దరఖాస్తులను సేకరించడానికి కౌంటర్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బడేటి చంటి వీధి విక్రయదారులను ఉద్దేశించి మాట్లాడుతూ వారికి అందించే రుణ పరిమితిని పెంచుతూ పదిహేను వేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేల వరకు పీఎం స్వనిధి పథకం ద్వారా అందుతున్న రుణాలను సద్వినియోగం చేసుకుని వ్యాపార అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో P M Svanidhi two point zero పథకం కింద వీధి విక్రయదారుల నమోదు ప్రక్రియ, రుణాలు మంజూరు చేయడం, డిజిటల్ పేమెంట్స్ పై అవగాహన కల్పించడం మరియు హెల్త్ క్యాంప్ నిర్వహించడం తదితర కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, municipal commissioner Bhanupratap, MEPMA project director P Madhavi, L D M Neeladri, town vending committee సభ్యులు, మెప్మా జిల్లా coordinator C H Mahalakshmi, MEPMA city mission manager B Jhansirani, doctor K Ram Praseen, doctor T Santosh, Manavata committee chairman M S M S Kumar, Methara Ajay, women health committee chairman Padmaja, T L F అధ్యక్షురాలు విఎల్ రాజేశ్వరి, ఎఫ్ఎస్ఓకే రామరాజు మరియు మెప్మా సిబ్బంది, రిసోర్స్ పర్సన్స్ పాల్గొన్నారు. P M J J B Y, P M S B Y, P M Matruvandana Yojana, ఒక దేశం ఒక రేషన్, పీఎం యోగి మన్ధన్ యోజన మరియు పీఎం జన్ధన్ యోజన పథకాలపై సిఎల్ఎన్ఓలు అవగాహన కల్పించారు.
గారిని వేదికను అలంకరించవలసిందిగా వినమ్రంగా ఆహ్వానిస్తున్నాం సార్. జరుగుతుంది సార్ ఈ క్యాంపెయిన్. సార్ మహాలక్ష్మి గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా.
అది అందరికీ కూడా ఉపయోగపడేటట్టు. ఎందుకంటే చాలా మంది ఐదు వేల రూపాయలు దొరక కూడా ఎస్టీడీ వ్యాపారాలకి, ఎందుకంటే తెల్లారు లెగిస్తే నేను అన్ని చూస్తా. ఈ మీరు తీసుకునేది ఎలా ఉంటుందంటే, అవతలోడు చీటీ పుస్తకం తీసుకుని వచ్చి పది రూపాయలు వడ్డీ అంటాడు, ఇది ఎంత అయినా తెలీదు. ఆ పది రూపాయల వడ్డీ కూడా ఆడు మినించేసి ఐదు వేలకి ఐదు వందలు మినాయించేసేస్తాడు. రోజు యాభై రూపాయలు కట్టమంటాడు మిమ్మల్ని. మీరు అందరూ కూడా తీసుకుంటుంటారు. మీకు కావాల్సింది ముందు ఇమీడియట్ గా ఐదు వేలకి క్యాష్ నాలుగు వేల ఐదు వందలు ఇచ్చేస్తున్నాడు కాబట్టి మాకు కావాలి తీసేసుకున్నాం, అంతేనా? చాలా మంది చేసేది అదే పని. మీరు దాంట్లో నుంచి బయటికి రావడానికే ఈ స్కీమ్ పెట్టారు. మీరందరూ కూడా ఉపయోగించుకోండి. ఈ స్కీమ్ అనేది మరి ప్రధానమంత్రి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అందరికీ ఉపయోగపడేటట్టుగా ప్రతి స్ట్రీట్ వెండర్ కూడా ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదు. ఎన్ని ప్రభుత్వం స్కీములు ఇస్తున్నప్పటికీ కూడా మీకు ఇంకా ఏదో కావాలనిపిస్తుంది.
కాబట్టి మీరు ప్రతిదీ కూడా మీ అంతటి కూడా మీరు నిలబడాలనే ఉద్దేశంతో మరి ఏదైతే కడితే మీకు పడేది త్రీ పర్సెంట్ వడ్డీ అంటే ముప్పై మూడు పైసలు, ముప్పై మూడు పైసలు వడ్డీ వడ్డీ కింద ఏం కాదు. మీరు ఐదు రూపాయలు ఎస్టీడీలు తీసుకునేటప్పుడు ముప్పై పైసలు వడ్డీ అంటే ఏ విధంగా ఉంటుందని మీరు చూసుకోండి. అంటే వడ్డీ లేనట్లు లెక్కే. దాన్ని బాగా ఉపయోగించుకుని మీరందరూ కూడా మీ స్వశక్తితో మీరందరూ కూడా నిలబడాలనేది స్కీమ్ తెచ్చారు. దీన్ని అందరూ కూడా నూటికి ఆయన తొంభై పర్సెంట్ కాదు, ఏలూరు నియోజకవర్గంలో హండ్రెడ్ పర్సెంట్ కట్టారు. హండ్రెడ్ పర్సెంట్ కూడా అందరూ పని చేసుకుంటున్నారు అనేది, మీరు ఏమి చేస్తున్నారు అనేది అనవసరం, దాని మీద వచ్చిందా లేదా అనేది కాదు. మీరు పెర్ఫెక్ట్ గా ఆ డబ్బుల్ని ఇప్పుడు ఇది చేసుకుంటేనే ఇంకో వ్యాపారం కూడా చేసుకుంటుంటారు మీరు. కాబట్టి ఆ స్కీమ్ కట్టే దగ్గర మటుకు ఇన్ టైంలో కట్టండి, లేదంటే కొద్దిగా లేట్ అయినా ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మీరు కడితేనే మరి మీకు ఫోర్ పర్సెంట్ రిటర్న్ వస్తుంది.
మీ అందరికీ కూడా లోన్లు ఇప్పించేటటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి మీ అందరితో కూడా మరి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా ఈ విధి విధానాలు చెప్పి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి మరి గౌరవ శాసనసభ్యులు వారి ఆకాంక్ష. మీరందరూ కూడా బ్యాంకర్స్ ఎలా ఉంటాయి అంటే మనం తీసుకున్న డబ్బులు సక్రమంగా టయానికి కడితే ఎన్నో ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. టయానికి మీరు మరి బ్యాంకర్ బ్యాంక్ దగ్గర తీసుకున్నటువంటి లోన్ని సక్రమంగా మీరు కట్టినట్టయితే వాళ్ళే పెంచుకుంటూ వెళ్తారు. ఇదిగోండి మీరు చూడండి, మా ట్రాక్ రికార్డ్ చూడండి, మేము పదివేలు తీసుకున్నాం కట్టాం. రీపేమెంట్ చేసినట్టయితే ఆ బ్యాంకర్స్ మీకు మళ్ళీ ఎక్కువ ఎక్కువగా లోన్లు ఇవ్వడానికి వాళ్ళు ముందరకు వస్తారు. మరి దీని తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే మీకు ఇప్పుడు యాభై వేల రూపాయల వరకు ఈ స్కీమ్ ద్వారా మీకు కావాల్సినటువంటి చిన్న చిన్న మౌలిక సదుపాయాలన్నీ మేము ఏర్పాటు చేస్తున్నాం. మీకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు, కష్టం రాకూడదు అని చెప్పి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. నగరపాలక సంస్థ మనం ఏం చేస్తుంది, మనకి ఏం చేస్తుంది, మనకి ఏ ఫెసిలిటీస్ ఇస్తున్నాయి, మనం ఏ రకంగా నడుచుకోవాలి, మనం చక్కగా వ్యాపారం చేసుకొని క్రమశిక్షణగా బ్యాంకులో తీసుకున్నటువంటి లోన్ బ్యాంకులో కట్టేసి మన పిల్లల్ని బాగా చదివించినట్లయితే వాళ్ళు ప్రయోజకులు అయ్యి మీ అందరికీ కూడా ఆసరాగా నిలబడతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా వ్యాపారం బాగా చేసి బాగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఏలూరు నగరపాలక సంస్థ తరఫున.
చేస్తున్న ఫోన్ నెంబర్ల అప్డేట్ కాకపోతే మీరు వాడే ఫోన్ నెంబర్ ఒకటి, మీరు మాకు ఇచ్చిన ఫోన్ నెంబర్ ఒకటి ఉంటుంది. దానివల్ల మీరు నెలకి ఏదైతే వంద రూపాయలు పడతాయి అన్నారో అవి పడకపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ ఫోన్ నెంబర్ కూడా అప్డేట్ చేసుకునే అవకాశం కల్పించారు, అది కూడా చేసుకోండి. తర్వాత ఫుడ్ వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా ఫసాయి లైసెన్స్ ఎఫ్ఎస్ఎస్ఏఐ అని ఉంటుంది, దాని లైసెన్స్ తీసుకోవాలండి తప్పనిసరిగా. ఆ లైసెన్స్ కూడా తీసుకోండి. దానికి కూడా మా మెప్మా తరఫున మీకు సహాయ సహకారాలు, సలహాలు, సూచనలు ఏమన్నా కావాలంటే ఏర్పాటు చేస్తామండి.
మీకు అందరికీ అన్ని విషయాలు కూలంకషంగా చర్చించారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడట్లేదు, ఎక్కువ సమయం వృధా చేయదలుచుకోలేదు.
ఆ పదిహేను వేల లిమిట్లో five thousand, ten thousand, five thousand వాళ్ళు తీసుకుని ఉండాలి. అలాగే రీపేమెంట్ చేస్తూనే ఉండాలి within forty days. Forty days వరకు ఇంట్రెస్ట్ ఉండదు. But within one month total amount కట్టేవాళ్ళు. ఒకవేళ పదివేలే వాళ్ళు విత్డ్రా చేస్తే, షాపింగ్ చేస్తే ఈ పదివేలే వాళ్ళు కట్టాలి. బట్ లిమిట్ అయితే మారుతుంది. లిమిట్ మళ్ళీ నెక్స్ట్ ఎలిజిబిలిటీ ప్రకారం మారుతుంది సార్.
ఫస్ట్ ఇచ్చినప్పుడు లిమిటే.
అంతే సార్.
ఆవిడ అన్నట్టు పదివేలు లేదు లేదు.
లేదు, అలా
మరి అదే నేను అనేది క్లారిటీగా ఇస్తే
కరెక్ట్ ఇచ్చినప్పుడు లిమిట్ ఉంటుంది సార్.
ఈ ఇది వరకు చే రీపేమెంట్ చేసిన విధానాన్ని బట్టి మీరు ఇచ్చేస్తారు క్రెడిట్ కార్డు.
ఎస్ ఎస్
అది పదివేలు వరకు, ఇరవై వేలు వరకు, ముప్పై వేలు వరకు అని ఇచ్చేస్తారు.
అది ఒక ఎస్, అదే లిమిట్.
ఈ ఒకసారి ఇచ్చేస్తారు.
ఎస్ ఎస్ ఆ లిమిట్ ప్రకారం చేస్తారు.
ఆ లిమిట్ వాడుకోవచ్చు. లిమిట్ వాడుకుని యాభై రోజుల్లోపు కట్టేయాలి. ఆవిడేమంటుందంటే పదివేలు వాడుకుని కరెక్ట్గా కడితే ఇరవై వేలు, ఇరవై వేలు కరెక్ట్గా కడితే ముప్పై వేలు అన్నాడు.